వైశాఖ మాసంలోని శుక్లపక్ష తృతీయ రోజున పరశురాముని జన్మదినోత్సవం జరుపుకుంటారు. ఈ సంవత్సరం పరశురామ జయంతిని దేశవ్యాప్తంగా శుక్రవారం రోజున జరుపుకుంటారు. parashurama jayanti రోజున చేసే పుణ్యకార్యాల ప్రభావం జీవితాంతం తోడు ఉంటుందని నమ్మకం. ఎందుకంటే పరశురాముడిని విష్ణువు ఆరవ అవతారంగా మాత్రమే కాదు, శివుని అంశగా కూడా భావిస్తారు. పరశురాముడు జమదగ్ని మహర్షికి రేణుకాదేవికి జన్మించాడు. పరశురాముడు తల్లిదండ్రులకు నాల్గవ సంతానం. అంతేకాదు, అతను న్యాయ అన్యాయ విచక్షణ కలిగిన దైవంగా కూడా పరిగణించబడుతున్నాడు. పరశురాముడు తన తండ్రి మాటలను అనుసరించి తన తల్లి తల నరికి చంపాడు. తల్లి తలను ఎందుకు నరికివేయాల్సి వచ్చిందంటే, బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం పరశురాముడి తండ్రి తల్లిని చంపమని ఆజ్ఞాపించాడు. తన తండ్రి ఆజ్ఞను అనుసరించి తల్లిని తన పరశువుతో నరికి చంపాడు. పరశురాముడు తన ఆజ్ఞలను పాటించడంతో జమదగ్ని మహర్షి చాలా సంతోషించి ఏమైనా వరం కోరుకోమన్నాడు. అప్పుడు పరశురాముడు తన తల్లిని బతికించమని అభ్యర్థించాడు. అసలు ఎందుకు రేణుకాదేవి తలను నరకాల్సి వచ్చిందంటే, పరశురాముడు తన తండ్రి నుంచి పొందిన వరబలంతో తన తల్లిని తిరిగి బ్రతికించాడు. అయితే జమదగ్ని మహర్షి ఎందుకు తన భార్య తలను నరకమని చెప్పాడంటే, పురాణం ప్రకారం ఒకరోజు కొడుకులందరూ పనికోసం అడవికి వెళ్ళినప్పుడు తల్లి రేణుక నదిలో స్నానం చేసి ఆశ్రమానికి తిరిగి వస్తుండగా ఆమె మనస్సు చలించింది. ఆమె ఇంటికి తిరిగి వచ్చినప్పుడు మహర్షి జమదగ్ని ఆమె భావాలను చూసి ఈ విషయం తెలుసుకున్నాడు. అదే సమయంలో పరశురాముడి అన్నలు రుక్మిణ్, సుషేనుడు, వాసు, విశ్వావసుడు కూడా అక్కడికి చేరుకున్నారు. మహర్షి జమదగ్ని వారందరినీ ఒక్కొక్కరుగా పిలిచి వారి తల్లిని చంపమని ఆజ్ఞాపించాడు. అయితే వారందరూ అందుకు నిరాకరించారు. దీంతో కోపోద్రిక్తుడైన జమదగ్ని మహర్షి ఆలోచనాశక్తిని కోల్పోతారని తన కొడుకులను శపించాడు. అప్పుడు పరశురాముడు అక్కడికి వచ్చి తన తండ్రి ఆజ్ఞను అనుసరించి తల్లి తలను నరికివేశాడు. తన ఆజ్ఞలను అనుసరించిన పరశురాముడిని చూసి తండ్రి జమదగ్నికి చాలా సంతోషం కలిగింది. ఆ తరువాత పరశురాముడికి 3 వరాలను ఇస్తానని కోరుకోమన్నాడు. అప్పుడు మొదటి వరంగా తన తల్లిని మళ్లీ సజీవంగా చూడాలని కోరుకోవడం, రెండవది నలుగురు అన్నదమ్ములను శాప విముక్తులను చేసి వారికి ఆలోచించే శక్తినివ్వాలని కోరుకున్నాడు. మూడవ వరంలో తాను ఎన్నడూ ఓటమి పాలవ్వకూడదని, చిరంజీవిగా జీవించాలనే వరాన్ని కోరుకున్నాడు.